ఎప్పటినుంచో ఉన్నది ఒక మౌనమైన ప్రేమ. ఆకాశం నల్లగా మెరిసిపోతుంటే భూమి ఆకుపచ్చగా నవ్వుతుంది. విరహం వాళ్ళిద్దరిలో శాశ్వతం. కాని ప్రేమ మాత్రం అంతకంటే దూరం కాదు. మొదటి చూపు ప్రేమ. భూమి పచ్చటి చెట్లతో, పూలతో తానెంత అందంగా ఉందో తనకు తెలియదు. కానీ ఒక రోజు మేఘాల మీదుగా ఆకాశం ఆమెను చూసి మైమరిచిపోయాడు. "నువ్వు నా కాంతిలో మెరుస్తున్నావు భూమి" అంటూ కరుణగా నీలిమ కలిసిన ఆకాశం మనసు కోల్పోయాడు. భూమి మాత్రం వినిపించనట్లుగా తల వంచింది. కాని ఆమె గుండె దడదడలాడింది. ఆమెను తాకలేని ఒక ప్రేమ మొదలైంది. వారి మధ్య దూరం. ఆకాశం తన ప్రేమను వ్యక్తం చేసే ప్రతి ప్రయత్నం మేఘాల ద్వారా, వానల ద్వారా చేశాడు. వాన తడిచిన భూమి ఎప్పుడు పరవశించేది, కానీ మాట్లాడేది కాదు. వాన ముగిసిన తరువాత భూమి మౌనంగా పూలను పూయించేది. అదే ఆమె జవాబు. భూమికి భయమైతే నువ్వు నన్ను తాకలేవు. నువ్వు పడిపోతే నేను పగిలిపోతాను. ఆకాశానికి భయమైతే నిన్ను గాలుల గుండా చూస్తూ ప్రేమిస్తాను. కానీ ఎప్పటికీ నీ మీద నిలవలేను. తుది దారుణం. ఒక్కరోజు ఆకాశం తట్టుకోలేకపోయాడు. తన ప్రేమను పూర్తిగా వ్యక్తం చేయాలనుకుని మేఘాలు చెదిరేలా చేశాడు. మేఘాలు పోయిన చోట బంగారు మెరుపులతో ఒక పిడుగు భూమిపై పడింది. అది భూమి గుండెల్లో పడిన ప్రేమ పిడుగు. భూమి బాధతో కంపించింది. పగుళ్లు పడ్డాయి. జీవం నశించింది. ఆకాశం ఆ రోజు కృష్ణంగా మారిపోయాడు. ఇంకా ఆమె మీద ఒక్క మాట కూడా చెప్పలేదు. ముగింపు. ప్రేమలో తాకలేని వారు చాలా మందే ఉంటారు. కానీ ఆకాశం, భూమి మాదిరిగా తాకకుండానే ప్రేమలో నిండిపోయే బంధం అదొక్కటే. కథ సందేశం: ప్రేమ ఎప్పుడూ కలవాలని కాదు. కొన్నిసార్లు దూరంగా ఉన్నా ఆ ప్రేమే జీవితం అవుతుంది.